మిస్టర్ పాపారావు, చెప్పేది ఒకటి, చేసేది మరొకట. ఏమిటి నీ నాటకం? కాలేదా పని? కాకపోతే కాలి బూడిదైపోతావు.
మిస్టర్ చౌదరి, మాటలు మర్యాదగా రాని. ఊరు నాది, పొలిమేర దాటలేవు.
తప్పు చేసేది మోసం. ఎవరిచ్చారు నీకు ఈ ధైర్యం? నా ప్రాణమిత్రుణ్ణి మోసం చేసి అతని చావుకి కారణమయ్యావు. అతని కుటుంబం పరిస్థితి ఏంటి? నువ్వు తీసుకున్న డబ్బు గురించి ఏంటి?
ఎవరికి చెప్పాలి సమాధానం? అక్కడ సచ్చినోడికా, ఇక్కడ వచ్చినోడికా?
మిస్టర్ పాపాలరావు, మాటలు బాటలు దాటుతున్నావు. నీ గురించి చూచాయగా విన్నాను. నా మిత్రుని దగ్గర ఎంత కొల్లగొట్టావు? వ్యాపారము పేరుతో మోసం చేసి అతని చావుకి కారణమయ్యావు.
మిస్టర్ చౌదరి, పోయే కాలం వస్తే వాడు ఎక్కడున్నా, ఎక్కడ దాక్కున్నా వాణ్ణి ఎవరు కాపాడలేరు. ఇది చిన్న ఇన్సిడెంట్ మాత్రమే.
తను నా ప్రాణ స్నేహితుడు. నాకు అన్యాయం జరిగితే అతనికి అన్యాయం జరిగినట్లే. అతని కుటుంబము, చనిపోయిన నా మిత్రుని కుటుంబం రోదిస్తుంటే నా గుండెలు రగిలిపోతున్నాయి. నిన్ను సజీవ సమాధి చేస్తాను.
పోయే కాలం వస్తే వాడు ఎక్కడున్నా పోతాడు.
నీ
వాడు అసలు నాకు డబ్బే ఇవ్వనే లేదు.
నీ కుంటి సమాధానం కోసం నేను ఇక్కడికి రాలేదు. చనిపోయిన నా మిత్రుడు ఇచ్చిన డబ్బు ఇవ్వకపోతే నీ గుండెలు తీస్తా.
యాళ్ళి మీరు సయ్యరుని దొర ఏ చేస్తా వాళ్ళని?
ఏందిరా నువ్వు వేసేది? నా గంప కూలుస్తా నీ కొంప.
చెప్తే కదా.
ఏందిరా నువ్వు చేసేది? పైన కాలుస్తే కింద డోల్మంటావు. మరొక్కసారి నోరు తెరిచావా శాల్తీని కండవు, దాంట్లో ఉంటాయి, జాగ్రత్త.
ఎవర్రా మీరంతా? ఈ తొత్తుకి ఒత్తాసు పలికితే శాంతిలు కళ్ళ తిడతాయి. చెప్పండి.
బాస్, ఆ చౌదరితో పెట్టుకుంటే పీకలు తెగ్గోచేలా ఉన్నాడు. అతని డబ్బు అతనికి ఇచ్చేయండి బాస్.
సరే పెట్టుకోపో. పిన్నిది అది పిన్ని ఇచ్చింది.
బాస్, మనం ఎన్నో మోసాలు చేసినందుకు ఎందరో బలైపోయారు. చౌదరితో పెట్టుకుంటే మన బిజినెస్ అన్ని ఖతమవుతాయి బాస్.
ఏయ్! ఈ చౌదరికి భయపడితే తలకొడుస్తాడు, వాడికి భయపడితే ఇంట్లో నడుస్తాడు. కింద నుండి తొక్కుకుంటూ తొక్కుకుంటూ పైకి వచ్చిన వాడిని.
వాళ్ళ
మిస్టర్ చౌదరి,
వాళ్ళ అన్నది
నువ్వు నాకు డబ్బు ఇవ్వను లేదు, నీకు నాకు ఎలాంటి సంబంధము లేదు. నువ్వు ఎలా వచ్చావో అలా వెళ్ళిపోవడం మంచిది.
చేసుకోవాలి.
నీ బెదిరింపులకి బెదిరి పారిపోతాననుకున్నావా?
ఇది బాగుంది పండుగ.
నిన్ను ఇక్కడే ఇప్పుడే చనిపోయిన నా మిత్రుడిచ్చిన డబ్బును ఎలా కక్కిస్తానో చూస్తావా?
ఇది తిన్నాను.
ఇన్సర్ట్ చేసుకోవడం ఎందుకు, నీట్గా చేసుకోకుండా మాకు రావట్లే. ముందర చేసుకున్నా వెనకాల.
నరసయ్య,
బాత్రూమ్ లో కాడికి కానీ రూమ్ లో కాడికి పోయి బటన్ తీసి లోపల పెట్టుకొని తర్వాత పెట్టు.
లోపలికి వెళ్ళి ఇంట్లో ఎవరున్నారో చూడరా, వీడ్చుకుంటారా బయటికి.
వీడియో ఆన్ చేసి పెట్టుకొనే ఉంటా. ఎప్పుడు వస్తావు అని. లాస్ట్ వచ్చినావు అంట.
నీ పుత్రుడు, నీ గారాల పుత్రుడు. ఏం చేయమంటావు? ఏ చేయమంటావా? కత్తికోకుండా కోసేయమంటావా? చెప్పు.
మిస్టర్ చౌదరి, ఇంతవరకు నీకు మర్యాద ఇచ్చి మాట్లాడాను, నువ్వు మర్యాదను కోల్పోయావు. ఈ సీమలో ఆడవాళ్ళ జోలికి, పసి పిల్లల జోలికి ఎవరు రారన్న సంగతి నీకు తెలియదా? నువ్వు అవన్నీ మరిచి
నీతిని మరిచి
ఇంకా కాలి మాడి మసైపోతావు.
నీతిని మరిచి అవినీతితో సంపాదించిన డబ్బుతో నువ్వు కట్టుకున్న ఈ కోట గోడలు ఎలా పగులుతాయో చూస్తావా?
ఏయ్! అడుక్కునే స్టేజీ నుంచి అందరం ఎక్కే స్టేజీ వరకు వచ్చాను. ఇలాంటివి
నీతి నియమం లేని మనిషివి నువ్వు. రంగులు మార్చేటటువంటి ఊసరి వెలివి. ఈ సీమ సాంప్రదాయము తెలిసిన వ్యక్తిని కాబట్టి నీతోటి ఇంతసేపు మాట్లాడుతున్నాను,
ఇంకొకటి పండు ఇంకొకటి అంటే ఇయ్యి.
లేకపోతే
ఏం చేస్తావు?
తొందరగా డాన్స్
చెప్పు.
చీర కూడా కట్టుకోవాలా?
ఏ బొక్కలో
ఏ పక్కలో ఏ బాగుందో అన్ని తెలిసిన వాడిని నేను.
మిస్టర్ పాపాలరావు, మురిసిపోకు. మోరెడు గుడ్డకి కూడా తీసుకుపోలేని ఈ జీవితం కోసం ఎందుకు పాకులాడుతున్నావు? నీ అవినీతి సామ్రాజ్యాన్ని కూలుస్తాను.
మిస్టర్ చౌదరి, నీలాంటి బెదిరింపులకు భయపడేవాడు కాదు ఈ పాపాలరావు.
రేయ్ నరసయ్య, లేపండి రా గన్నులు, తీయండి రా ప్రాణాలు.
ఏ సీతాపతి, ఎత్తండ్రా గన్నులు, దింపండ్రా బుల్లెట్లు. జరబోతున్నాడే.
ఆగండి. మీరిద్దరూ స్నేహితులు, ఇలాంటి గొడవలు సహజం. పాపాలరావు, నీతి నిజాయితీగా సంపాదించిన డబ్బు నీదవుతుంది. అవినీతితో.